మనలో చాలామందికి స్కిల్ ఉంది, కానీ దాన్ని ఎలా బయటికి తీసుకురావాలో తెలీదు. లేదా మనీ ఎర్న్ చేయాలి, నాలో ఉన్న స్కిల్ ఏంటనేది తెలియక ఆలోచిస్తూ ఉంటాం కొంతమంది. ఇంకొంతమంది మనకి బయటికి వెళ్ళి వర్క్ చేసే ఛాన్సే ఉండదు, ఇంటి దగ్గరే ఏదైనా చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటాం కదా. నేను కూడా నా పని చేస్తూ ఉండేదాన్ని, కానీ దీన్ని ఎలా డెవలప్ చేసుకోవాలనేది తెలిసేది కాదనమాట. అప్పుడే డిజిటల్ మహిళా కమ్యూనిటీ నా లైఫ్లోకి వచ్చింది. ఇక్కడ నేర్చుకుంటూ ఎదుగుతూ మనలోని టాలెంట్ని మనమే బిల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు క్లారిటీ ఉంది, కాన్ఫిడెన్స్ కూడా ఉంది, ముందుకు వెళ్ళాలనే ధైర్యం బలంగా అయితే ఉంది. ఇది కేవలం కమ్యూనిటీ కాదు, ప్రతి మహిళలోని శక్తిని వెలికి తీసే ఒక వేదిక. ఎందుకు అంటే ఇక్కడ మనం ఓన్లీ స్కిల్స్ మాత్రమే నేర్చుకోము, మన మైండ్ సెట్తో ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకోవచ్చు. ఆశ్లేష మేడం గారికి, డిజిటల్ మహిళ టీం మొత్తానికి చాలా thanks. నేను డిజిటల్ మహిళా కమ్యూనిటీలో నెంబర్ అయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను.